Sir, Janasena అధినేత pawan kalyan పార్టీపై మీ అభిప్రాయం ఏంటి? ఆయన పొలిటికల్ జర్నీపై మీ కామెంట్ ఏంటి?
I'm here to stay అన్నారు ఆయన. నేను వచ్చింది ఇక్కడ ఉండటానికి, ఏదో ఒక సంవత్సరం రాజకీయం కాదు, 2025 years రాజకీయం అన్నారు. కాకపోతే కొంచెం ఏంటంటే ఆయన పక్కన సలహాదారులను మార్చుకుని, అందరిని మార్చుకోమంట్లా మౌళ్ళు చేసుకుని ఒక గొప్ప పోరాటం చేయడానికి ఆయన కనుక సిద్ధపడితే చరిత్రలో నిలుస్తారు. ఎందుకంటే డిఎండికే అధ్యక్షుడు కెప్టెన్ విజయకాంత్, కెప్టెన్ పేరు సినిమా యాక్ట్ చేశారు కదా, ఆయన పేరు కూడా నాయుడు గారు, తెలుగు ఆయన, వాళ్ళ భార్య ప్రేమలత గారు అందరూ తెలుగు. ఆయన లాస్ట్ టైం ఎలక్షన్స్ ఇంతకుముందు కాదు, అంతకుముందు 2 టైం ముందు ఒక్క ఎమ్మెల్యే నెగ్గాడు ఆయన, తిండివనం నుంచి అనుకుంటా, ఎక్కడి నుంచో నెగ్గారు. నెగ్గిన తర్వాత ఒక్కడే ఎమ్మెల్యే ఉండి అసెంబ్లీలో 5 సంవత్సరాలు గట్టిగా మాట్లాడారు, ఎరగదీశాడు. నెక్స్ట్ టైము ఏడీఎంకేతో కలిశారు. కలిసిన దాదాపు 29 స్థానాలు వస్తే 1960లో ఏర్పడిన డిఎంకే ప్రభుత్వం, డిఎంకే పార్టీ ప్రతిపక్షంలోనూ లేదా అధికార పక్షంలో ఉండేది. ఆ డిఎంకే కరుణాధికారికి దిక్కు లేకుండా వెళ్ళిపోయాడు, ప్రతిపక్ష నేత ఈయన అయ్యాడు విజయకాంత్ గారు. కానీ ఆయన మరి జయలలిత గారితో దెబ్బలాడటం, అది అయిపోవటం, ఆ రెండు పక్షాలతో పెట్టుకోకుండా మళ్ళీ ఏదో అన్ని పక్షాలు అన్ని ఏదో సిపిఐ సిపిఎం మంచి పక్షాలు మిగతా పక్షాలతో పెట్టుకుని ఒక సీటు కూడా గెలుచుకోకుండా మన దురదృష్ట ఆరోగ్యం బాగాలేకపోయింది. ఇవన్నీ పరిగణలో తీసుకోవాలి pawan kalyan గారు. ఒక స్ట్రాంగ్ పాలిటిక్స్ చేయాలంటే డెఫినెట్గా థింక్ ట్యాంక్, ఖచ్చితంగా థింక్ ట్యాంక్ ఉండాలి. ఏదో అవకాశం కోసం, ఎన్నికల కోసం పరిగెత్తుకొచ్చేవాళ్ళు, ఎన్నికల్లో నెగ్గేసేద్దాం, అందరూ పోటీ చేసి అందరూ నెగ్గేసేద్దామనే.
pawan kalyan గారు కూడా కూటమి ఏర్పాటు చేస్తారు కదా, బీఎస్పీ లెఫ్ట్ పార్టీలతో పొత్తు పెట్టుకున్నారు. అంటే ఇది ఎంత మాత్రం ప్రభావం చూపించింది అంటారు?
ఆయన బాగుంటే డబుల్ డిజిట్ ఓటు, నేను అందరూ బాగా నిలబడి గట్టి అపోజిషన్ ఉండాలని కోరుకునే వాళ్ళు. కానీ ప్రజెంట్ ట్రెండ్ చూస్తూ ఉంటే డబుల్ డిజిట్ ఓట్లు రావడానికి అది కూడా చూసే పరిస్థితి ఉందండి. ఎందుకంటే ప్రజలు ఆల్టర్నేటివ్ వ్యవస్థని బలంగా తీసుకెళ్తేనే, బలవంతంగా కాదు బలంగా తీసుకెళ్తేనే నమ్ముతారు. ఇంకా ఆయనకి లాంగ్ ఇన్నింగ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇన్నింగ్స్ మొదలుపెట్టినట్టు ఆయన 2009లో వచ్చినా మధ్యలో మానేశారు. 2014లో పెట్టిన మళ్ళీ 3-4 సంవత్సరాలు మళ్ళీ మొన్న వచ్చారు. కంటిన్యూస్ పాలిటిక్స్ చేయాలి, ప్రజలు ఉండాలి. లాంగ్ ఇన్నింగ్స్ అన్నారు కాబట్టి let us wait and see based on depends upon ఇది పర్ఫార్మెన్స్ ఇన్ the assembly.
Yes sir.
అసెంబ్లీకి వెళ్తారని అనుకుంటున్నాను 2 స్థానాలు పెంచాను. వెళ్ళినప్పుడు people will watch his performance based on performance. ఎందుకంటే సినిమా నాయకుడు అందరూ అయిపోతారు, రొనాల్డ్ రీగన్ అయిపోయారు, ఎంజీఆర్ అయిపోతారని కాదండి. ఎంజీఆర్ లాంగ్ హిస్టరీ ఉంది ఆయనకి, పిల్లలు కూడా ఎదుర్కొంటే అసలు ఏదైనా ఆయన ఎక్కడన్నా అగ్ని ప్రమాదం సంబంధించగానే హీరో కింద వెళ్ళిపోయేవాడు. మొత్తం అందరికీ పాపం ఆయన సొంత డబ్బులతో ఇచ్చేవాడు, ప్రజల్లో ఉండిపోయాడు ఆయన. అసలు సినిమాలు గొప్ప ఉదాత్తమైన సినిమా చేశారు.
ఇప్పుడు ఎన్టీ రామారావు గారికి ఎన్ఆర్ గారి తేడా ఏంటంటే ఏఎన్ఆర్ గారు ఒక టైప్ మూవీస్ చేశారు, శోభన్ గారు ఒక టైప్ లేడీస్ ఓరియంట్ మూవీ చేశారు, ఎన్టీ రామారావు గారు ప్రజానాయకుడి కింద మూవీ చేశారు, ఎక్కువ మూవీస్. ఆ ఇంపాక్ట్ మనిషి మీద పడుతుంది. ఏదేమైనా సరే pawan kalyan గారు అది చేయకపోయినా ఒక సమాజంలో మార్పు తీసుకురావాలని ఒక గొప్ప ప్రయత్నం చేస్తూ ఉన్నారు. Let us wait and see, but right direction వెళ్ళాలి. మళ్ళీ ఆయన సలహాదారులు నన్ను బ్లేమ్ చేస్తున్నా తెలియదు కానీ అందరినీ తప్పట్లేదు, రైట్ డైరెక్షన్ వెళ్ళాల్సిన అవసరం.
సలహాదారు అంటే మళ్ళీ గుర్తొచ్చింది ఒక మాట, బాబు గారు సలహాదారు అంటే మీకు పడదా?
కొంతమంది సలహాదారులు రాష్ట్రానికి దాపురించారు, రాష్ట్రానికి అన్యాయం. చంద్రబాబు గారు పోతే మా సరే ఆయన వ్యక్తిత్వం పార్టీ దాంట్లో, కానీ రాష్ట్రానికి అన్యాయం జరిగింది ఇలాంటి సలహాదారుల వల్ల. భూమి మీద తిప్పకుండా గాల్లో తిప్పి విమానాలు తిప్పిన ఒకళ్ళు, అలాగేనేమో చాలా బాధగా ఉంది. ఇప్పుడు అగ్రిగోల్డ్ అంటే అనేక విషయాల్లో ఏంటంటే ప్రజలకు అన్యాయం జరిగిపోతుందని చెప్పినప్పుడు ఇంకొంత పాజిటివ్గా వెళ్ళి ఉంటే ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుని ప్రజల్లోంచి వచ్చిన వాళ్ళని కనుక chandrababu naidu గారు వాళ్ళని కూడా పెట్టుకుని ఉంటే, యువకులు ఉన్నారండి ఇప్పుడు, ఎల్డర్లీ పర్సన్ కూడా అవసరం లేదు.
అసలు అగ్రిగోల్డ్ సమస్య గురించి ఏం చెప్తారు సార్? అంటే 200 మంది ఆత్మహత్య చేసుకున్నారు కదా, అసలు ఏం జరిగింది సార్?
అగ్రిగోల్డ్ అనేది ఒక సీతారామ రామారావు గారు వీళ్ళందరూ కలిసి కుటుంబ సభ్యులకి ఏర్పరిచారండి. చాలా కాలం డల్గా ఉంది. తర్వాత మార్గదర్శి చిట్ ఫండ్స్ కూడా జరిగింది. అప్పుడు వాళ్ళు ఇవ్వటం, చాలామంది కూడా 2004-5 నుంచి కూడా మైగ్రేట్ అయ్యారు. దీంట్లో అగ్రిగోల్డ్ డిపాజిట్లు వేసుకున్నారు. వేసుకుని ఒక స్టేజ్కి వస్తే దాదాపు 7,000 కోట్లు డిపాజిట్ 2012 నాటికి చేరుకున్నాయి. ఎక్కువ వడ్డీ ఆశ చూపించడం, దాంతో 2012 ఎండింగ్ నుంచి చెక్కులు బౌన్స్ అంటూ మొదలుపెట్టింది. వీళ్ళకి ఏంటంటే తెలియదు కదండి, వీళ్ళేదో పెద్ద పెద్ద మంత్రులు ముఖ్యమంత్రులు పాత వాళ్ళు వచ్చి వీళ్ళ పక్కన నుంచుంటాం, ఇది గొప్ప కంపెనీ అనుకుంటాం. దాంతో చెక్కులు బౌన్స్ అంటూ మొదలుపెట్టిన తర్వాత 2013-14 కల్లా స్టేజ్కి వచ్చింది. దురదృష్టం ఏంటంటే ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఉండగా వాళ్ళ దగ్గరికి కొంతమంది దిక్కుమాలిన అడ్వైజర్లు లేదా మాజీ ఉన్నతాధికారులు ఉన్నారు, సార్ బ్రహ్మాండంగా వాళ్ళకు ఉందని చెప్పటం, వీళ్ళేమో మాట్లాడటం, దాంతో వాళ్ళకి అవకాశం లభించింది. కేసు పెట్టినా సరే వాళ్ళు కొన్నాళ్ళు ముఖ్యమైన వాళ్ళు దాదాపు 2-3 సంవత్సరాలు తప్పించి తిరిగారు. దాంట్లో కొంతమంది అరెస్ట్ చేసిన వాళ్ళు బినామీ ఆస్తులు అమ్ముకున్నారని అనేకమైన ఆరోపణలు. ఆఖరికి వాళ్ళ పాపం 10,000, 20,000, 30,000, 40,000, 50,000 లక్ష వేసుకున్న వాళ్ళందరూ రాక, అలాగే వీళ్ళందరూ ఏజెంట్ల మీద పడి, ఏజెంట్లు కట్టించిన వాళ్ళ మీద పడి, ఇళ్ల మీద పడి, నువ్వు కట్టించావు కదా, ఎంత నరకయాతన ఎదుర్కొని ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు, పడిపోయిన వాళ్ళు, గుండెపోటు చనిపోయిన వాళ్ళు చాలా దారుణం జరిగింది. వాళ్ళ బాధితుల సంఘం తరపున పోరాటం మొదలుపెట్టి సంఘం ఒకటి ఏర్పరచుకున్నారు. నేను సంఘం లేకపోయినా సరే కొన్ని ఉద్యమం చేస్తున్నప్పుడు వాళ్ళకి మద్దతుగా నిలబడటం జరిగింది అనేక మంది, మేము కానీ అనేక మంది కానీ. ఇవాళ ఏం జరిగిందంటే ఒక 250 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించి కోర్టుల ద్వారా డిపాజిట్లు దారులకు ఇవ్వండి, ఎగనెస్ట్ లోన్స్ అని, ఎగనెస్ట్ ప్రాపర్టీస్ అని, అది కూడా సరిగ్గా చేయలేకపోయారండి. నాకు ఎంత బాధగా ఉంటుందంటే, అంటే కొంతమంది అడుగుతున్నారు వాళ్ళు ఎవరో డబ్బులు వేసేస్తే ఎక్కువ ఆశపడి ప్రభుత్వం ఇవ్వట్లేదు, ప్రభుత్వ నిధులు కాదు, వాళ్ళకున్న ఆస్తులు తనఖా పెట్టుకుని మాత్రమే ప్రభుత్వం ఇవ్వాలని కోరుకున్నాము. అంతలోకి ఒక ఉత్తర భారతీయ జనతా పార్టీ నుంచి కొంతమంది రంగప్రవేశం చేశారు. హాయిలాండ్ ఉంది 3,500 కోట్లు విలువ కొట్టేస్తున్నాడు, ఆడు కొట్టేస్తున్నాడు, ఈడు కొట్టేస్తున్నాడు అని. మొన్న ఆక్షన్ వాళ్ళ హైకోర్టు పర్యవేక్షణ ఆక్షన్ జరుగుతుంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా వాల్యుయేషన్ 455 కోట్లు వేసింది. 2,900 కొనుక్కోండి అంటే రాడు, 2,500 కోట్లు మన రాడు. భారతీయ జనతా పార్టీ నాయకులు ఇంకొకళ్ళు మొదలుపెట్టారు. ఇదే జోవియల్స్ వీళ్ళందరూ ఉంటారు కదా ఉత్తరప్రదేశ్ నుంచి. మరి మీరు ఆ మోడీ గారితో చెప్పండి బాబు, మోడీ గారు చెప్పి 2,000 కోట్లు 500 కోట్లు మీరు తీసుకుని అంటే రారు, 2,000 కోట్లు తీసుకు రారు. మడ్డేసి ఆంధ్రప్రదేశ్ మీద సర్వనాశనం చేయటి వీళ్ళు ప్రొటెక్ట్ చేస్తున్నారు లేదని వాళ్ళు ఆలోచించుకోవాలి ప్రజలు. వీళ్ళు వెనకమాల ఎవరున్నారు ఖచ్చితంగా ఎలుగు తీయాలండి. ఈ గవర్నమెంట్ అన్నా వచ్చే గవర్నమెంట్ అన్నా ఆ ప్రజల కోసం మళ్ళీ ఏదో మద్దతు ఇచ్చారని అనుకోకుండా వాళ్ళ ప్రజల కోసం అంత చనిపోయిన యొక్క ఆ ప్రజల యొక్క బాధ చూసి ఇవాళ రాష్ట్ర 5 లక్షలు ఎక్స్గ్రేషన్ ఇచ్చింది, చనిపోయిన వాళ్ళకి ఇచ్చింది. నేను అంటే వాళ్ళ వాదన ఏంటంటే దేశంలో 8 రాష్ట్రాలు ఉన్నారు, సిబిఐ ఎందుకు టేకప్ చేయలేదు, ఇవ్వాల్సిన అనేది కదా. ఒక రాష్ట్రంలో మాత్రం సిబిఐ గుర్రం వేసుకుని వచ్చేస్తున్నారు, పంచకళ్యాణ్ వేసుకుని. 8 రాష్ట్రాల్లో సమస్య, 32 లక్షల మంది అంటే దాదాపు కోటి మంది జనాభా ఎఫెక్ట్ అయిన సమస్య ఇది. అంటే ఎందుకని రాలేదు కేంద్ర ప్రభుత్వం? పైగా పక్క రాష్ట్రాలు ఏంది వీళ్ళు అంటారు, ఏ రాష్ట్రం లేదు కదండి రూపాయి మేము ఇస్తున్నాం కదా, ఆంధ్రప్రదేశ్ ఇస్తున్నా, లేట్ అయింది ఆంధ్రప్రదేశ్ వాళ్ళు 250 1100 కోట్లు ఇస్తే దాదాపు 20,000 50,000 లోపాలన్నీ వెళ్ళిపోతుందని ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఓ 10,000 రూపాయల లోపాలకి వెళ్ళిపోవాలంటే 8 లక్షల మంది వెళ్ళిపోతారండి. అంటే డిపాజిట్లు వేసిన వాళ్ళు 10,000 లోపాలకి ఇచ్చేస్తే దాదాపు 350 కోట్లు 60 కోట్లు ఇస్తే దాదాపు వెళ్ళిపోతారు. అది కూడా చేయలేని పరిస్థితి కనపడుతుంది. అంటే బ్యూరోక్రసీ చాలా చంపేస్తుందండి ప్రజల్ని. ప్రజలు కూడా అర్థం, ఎందుకంటే మేము ఉద్యమంలో ఉన్నాం, ప్రజలు కూడా మనకేంటి సంబంధం అనుకోకూడదు, సమాజంలో భాగం, కోటి మంది జనాభా సమాజంలో భాగం. ఎందుకని ఈ పార్టీలు కూడా లేటుగా స్పందించాయి చాలా పార్టీలు. ఇప్పుడు విషం చిమ్మే పార్టీలు ఉత్తర భారతీయ జనతా పార్టీ విషం చిమ్ముతూ ఉంటుంది, మిగతా రాజకీయ పార్టీలు కూడా లేటుగా స్పందించాయి. అది ప్రజల సమస్య, మన తోటివాడు ఇబ్బంది పడుతున్నాడు, సరే పొరపాటు చేశాడు వదిలేస్తామండి, చాలా బాధగా ఉంది.
సార్, ప్రతి పార్టీ కూడా ఇప్పుడు పోటీ చేసిన పార్టీ అంటే రెండు ప్రధాన పార్టీలు అయితే చెప్పుకుంటున్నాయి మాకు 130 సీట్లు అంటే మాకు 130 సీట్లు అని. సో దీనిలో ఎంతవరకు నిజం ఉందంటారు?
అది సెఫాలజిస్టులు చెప్పాలి, వచ్చిన తర్వాత బాక్సులు ఓపెన్ చేసిన తర్వాత మే 23 తారీఖు చెప్పాలి. బట్ ఒకటి రండి, బై అండ్ లార్జ్ ఈ పథకాల ముందు వరకు గాలి చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాలి కనపడింది. మేము తిరుగుతూ ఉన్నాం రాష్ట్రం అంతా, ఇచ్చాపురం పలాస నుంచి అనంతపురం వరకు 2-3 సార్లు తిరుగుతూ ఉన్నాం, ప్రజలను చైతన్యవంతం చేసే కార్యక్రమం, మంచి వాళ్ళకి ఓటేయండి అని చెప్పే కార్యక్రమంలో. మా మీద వాళ్ళు వీళ్ళు కూడా, ఎందుకంటే ఒక మంచి వాళ్ళకి ఓటేయండి, నిజాయితీ పని మీరు చూపించండి, అది స్లైడ్ అయ్యండి అని మేము వేస్తే అదే మా లారీల మీద ఒక పక్ష నాయకుడు ఆపేశారు.
మీ మీద కూడా దాడులు జరిగాయి, మీ ప్రచారం.
సరే, మిగతా చోట ఒక పక్షం, రెండో పక్షం వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఆపేస్తారు. నీతి నిజాయితీ పనులు ఎన్నుకోండి, ఏ పార్టీ ఇండిపెండెంట్ అని మేమంటే గుమ్మడికాయల దొంగ ఎవర్రా భుజాన్ని తడుకున్నట్టు వీళ్ళు ఆపేయటం ఏంటి అసలు? అంటే వీళ్ళన్నాను నేను, అంటే వాళ్ళే కదా అవినీతి పనులు అనేది. ఇండిపెండెంట్ ఎన్నుకోండి, పోనీ లెస్ ఈవిల్ ఎన్నుకోండి.
మీ లారీలు ఆపేసింది ఏ పార్టీ?
లారీలు ఆపేసిన వాళ్ళు అందరూ ఉంటారండి, అధికార ప్రతిపక్షాలు కూడా ఉంటారు. అందువలన నేను I don't want go in details and that. అంటే పార్టీలు అభ్యర్థులు ఉంటారేమో, అందువల్ల ఏదేమైనా సరే వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు, సరే that is a finish. కానీ ఈ విషయంలో మాత్రం ఒకవేళ ఈ పథకాలు మహిళలు తరలొచ్చారు కాన ఒక 60-65% అబవ్ మహిళలు ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీకి కనుక వేసి ఉంటే అప్పుడు తెలుగుదేశం పార్టీ పవర్లోకి వచ్చే అధికారం కనపడుతుంది. అదర్వైజ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయనేది కొంతమంది విజ్ఞులు చెప్తా ఉన్నారు. How far it is true I don't know, I don't want to దానికి ఏ దానికి నేను ఆథెంటిసిటీ ఇవ్వనండి. కానీ వాళ్ళ సిచ్యుయేషన్ అనేది చాలా అంటే డెప్త్ ఉన్న పర్సనాలిటీ ఎవాల్యుయేషన్ చేసిన వాళ్ళు చెప్పిన సమాధానం ఇది. ఇన్ జనరల్ వాళ్ళకు ఉంది, కానీ మహిళలు ఓవర్వెల్మింగ్గా ఏదో 55% కాదండి, 60-65% పైన కనుక ఓట్లు కనుక వేస్తే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని అని అంటారు.
హంగు వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
హంగంటే అంటే ఎలా ఉంటుందంటే వీళ్ళకి 85 వాళ్ళకి 85 వచ్చి ఒక 5 సీట్లు 6 pawan kalyan గారికి వస్తే అప్పుడు పరిస్థితి ఆ విధంగా ఉంటే ఎలా ఉంటుందనేది చూడాలండి.
సార్, ప్రత్యేక హోదా గురించి మీ కామెంట్ ఏంటి? వస్తుందంటారా రాదా?
మేము పోరాడేది విభజన హామీలన్నింటి కోసం. దాంట్లో ముఖ్యమైనది రాయితీలతో కూడిన ప్రత్యేక తరగతి హోదా. డెఫినెట్గా మేము కనుక వస్తే ఇస్తామని చెప్పి మన రాహుల్ గాంధీ గారు అన్నారు. మేము వాళ్ళతో డెఫినెట్గా ఉంటామని చెప్పి chandrababu naidu గారు మాట్లాడారు. ఒకవేళ బీజేపీ కనుక ఇక్కడ అధికార ప్రతినిధి మేము కనుక చంద్రబాబు వెళ్ళిపోతే మేము ఇస్తామని ఆయన అంటున్నారు. వాళ్ళు ఇచ్చే వాళ్ళకే సరే దేవుడు దేవుడు దేవాలు అనేది ఎలా ఉన్నా పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ప్రజల్లో ఖచ్చితంగా ఉంది హోదా విభజన హామీలు కానీ అమలు కావాలి. హోదా ఒకటే కాదు, విభజన హామీలు అమలు కావాలి. మా పోరాటం కొనసాగుతుంది. దాంతోపాటు మిగతా సమస్య మీద పోరాటం కొనసాగుతుంది. రాజకీయ నాయకులు ఎన్నికలు అయిపోయిన తర్వాత అటు ఇటు చదువుకుంటారు. ఏదైతే మయన్మార్ అందరూ ఉద్యమానికి వచ్చారు, మేము మొట్టమొదటి మొదలుపెట్టిన సంవత్సరం తర్వాత వచ్చారండి రాజకీయ పార్టీలు. కాంగ్రెస్ను ఆ సంవత్సరం తర్వాత కాంగ్రెస్ వచ్చిన తర్వాత సిపిఐ వచ్చి మేము కలిసి చేసాం. తర్వాత మిగతా పార్టీలు తర్వాత తర్వాత వచ్చారు, ఏదో లేఖలు ఇచ్చి కూర్చున్నారు తప్పితే ఉద్యమాలకు రాలేదు. మళ్ళీ వస్తారు. మనం వల్ల రాష్ట్రానికి, మన పోరాటం వల్ల రాష్ట్రానికి న్యాయం జరిగింది. ఆ 15% 20% వచ్చింది, ఎలర్ట్ వచ్చింది, దేశమంతటికి రాష్ట్రానికి అన్యాయం జరిగింది తెలిసింది. అయితే కాడి పారేస్తే ఎవరు మాట్లాడేవారండి ఆ రోజు? మీద పడి అసలు ఆ కసితో పోరాడటం వల్ల, త్యాగంతో ఆమరణ దీక్షలు చేయడం వల్ల మేము ఫస్ట్ సంవత్సరం నేను సంవత్సరంన్నర డెఫినెట్గా ఉపయోగం జరిగింది, రాష్ట్రానికి ఉపయోగం జరుగుతుంది. ఆశ ఎప్పుడు వదలకూడదు. ఏదో అయిపోయిన ముచ్చట అయిపోయిన ముచ్చట కాదు. తెలంగాణ ఉద్యమం కూడా అలా వదిలేసి ఉంటే వచ్చేది కాదు, మన స్వాతంత్రం కూడా వచ్చేది కాదు. స్వాతంత్ర ఉద్యమంతో పోల్చకపోయినా డెఫినెట్గా గొప్ప ఉద్యమం.
ఉద్యమ ఫలితాలు డెఫినెట్గా ప్రజలకు కొంత లభిస్తున్నాయి. మిగతా కూడా రావాలంటే విభజన హామీలు అన్నింటి కోసం అమలు చేయాలి. నిన్న కూడా 12వ తారీఖు మీటింగ్ జరిగింది కాబట్టి let us fight together and మా డెఫినెట్లీ will win. Confidence మనలో ఉండాలండి మనిషిలో. ఆ పోరాడే తత్వం ఆంధ్ర వాళ్ళలో ఉంది. పోరాడకుండా ఆంధ్ర వాళ్ళకి ఏం రాలేదు. ఆ రోజు పొట్టి శ్రీరాములు గారు ఆత్మత్యాగంతో వచ్చినా, విశాఖ ఉక్కుతో వచ్చినా, విశాఖ ఉక్కుతో ఎక్కడ పోరాడారు, బ్రహ్మాండంగా పోరాడారు. వరంగల్ ప్రజలు కూడా ఒకే తెలుగు తల్లి బిడ్డలు రక్తం పంచుకుని పుట్టారు. వరంగల్ ప్రజలు కూడా పోరాడారు. విశాఖ ఉక్కు అంటే వరంగల్కి సంబంధం ఏంటనుకున్నారు? కడప ఉక్కు కోసం మేము విశాఖపట్నంలో మేము దీక్షలు పెట్టాం. ఢిల్లీలో కూడా అందరూ కడప ఉక్కు కావాలని కోరాం. అలాగే చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ అన్నాం, రైల్వే జోన్ ఇచ్చారు, బత్తాయిగా ఇచ్చి ఇచ్చినట్టు ఇచ్చి లోపల లేకుండా ఇచ్చినట్టు ఇచ్చారు. కొంతవరకు బెటర్, నేను అన్నట్టు తప్పనట్లేదు. But let us fight together. మనం కలిసి పోరాడితే నిలబడతాం. ఇప్పుడులాగా కేంద్రంలో ఒకళ్ళు రాష్ట్రంలో ఒకళ్ళు కూర్చుని దీన్ని తొక్కేద్దామని చూస్తుంటే మాత్రం విడిపోతాం, పడిపోతాం, భవిష్యత్తు దెబ్బతింటుంది.
ఓకే సార్, మొత్తానికి ఎలక్షన్స్ అయితే అయిపోయాయి. మే 23న రిజల్ట్స్ రాబోతున్నాయి. సో chandrababu naidu గెలవకపోతే నెక్స్ట్ స్టెప్ ఏమై ఉంటుంది?
chandrababu naidu గారు హైపోథెటికల్ క్వశ్చన్, కానీ గెలవకపోతే ఒకవేళ ఆయన పని ఆయన చేస్తుంది. ఎందుకంటే ఎన్నో పోరాటాలు ఆయన చూశారండి. 2004 నుంచి అయితే దాదాపుగా రాజశేఖర్ రెడ్డి టవరింగ్ పర్సనాలిటీని అండ్ మన కేసీఆర్ గారిని వైబ్రేటింగ్ స్టార్ని రాజకీయాలు చెప్తున్నానండి. సరే, ఆయన మా ఆంధ్ర వాళ్ళని తిట్టిన బాధ మాకు ఈత అంటుంది, అది పక్కన పెట్టేసి ప్రస్తుతానికి మిగతా మేము ఎప్పుడు మర్చిపోండి. కానీ వాళ్ళందరినీ ఎదుర్కొని, ఆ కుటుంబంలో సమస్యను ఎదుర్కొని, చంద్రబాబు గారు కాకపోతే ఈ పార్టీ కాడి పాటేసి ఎప్పుడూ పారిపోయాడు. ఇంకో మనిషి అయితే నాకు తెలుగుదేశం పార్టీ ఉండేది కాదండి. ఇప్పుడు ఆయన నిలబెట్టాడు అంతవరకు. బట్ ఆయన కొత్త కాదు, ఆయన సీజన్ పొలిటీషియన్, అందువల్ల ఈ ఫైట్ అండి. అందుకని ఆయన వస్తారు రారు నేను చెప్పలేను, కానీ వస్తే సరే, ఆయన ఒకవేళ రాకపోతే ఆయన ఫైటింగ్ కొనసాగుతూ ఉంటుంది అనుకుంటున్నాను. కానీ బట్ అటు ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ వస్తే, ఇక్కడ ఉంది కేసీఆర్ గారు, అక్కడ ఉంది మోడీ గారు. చాలా ఆయన వీరోచిత పోరాటాలను చేయాలి అనుకుంటున్నాను దాంట్లో.
ఇక వైఎస్ఆర్సీపీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు గెలవకపోతే ఆ నెక్స్ట్ స్టెప్ ఏమై?
ఒకవేళ ఆయన కనుక అధికారంలోకి వస్తారని నేను ఇప్పుడు కొన్ని సూచనలు వారు చూపిస్తూ ఉన్నారు. వస్తే ఆయన ఫస్ట్ ఆయన మీద పడిన ముద్రను చెరిపేస్తానని ప్రయత్నించుకుంటారు. ఒకవేళ రాకపోతే కనుక ఆయనకి ఇప్పుడు ఆయన ప్రజలు సింపతి ఉంటుంది, ఇంత జరిగింది ఇక ఆయన మీద ఏం లేదు. చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నంత ఇది ఆయన మీద ఉండదండి. ఇప్పుడు యుద్ధం మిగతా వాళ్ళందరూ ప్రకటించేది ఉండదు. అందుకని ఆయన పని ఆయన చేసుకుంటారు. బట్ ఆయన ఓడిపోయినప్పుడు, వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు ఒక ప్రయత్నం చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ గులాం ఆజాద్ గారు ఏం చెప్పారంటే, మా పార్టీలో ఉంటే అతను శుభ్రంగా ఉండేవాడని చెప్పారు. అయినా అక్కడ కూర్చుని జైల్లో పెట్టిన వెరవక అనేక బాధలు పడిని ఆయన కూడా నిలబడ్డాడు. It's also fighter అండి. ఎందో చేసి ఇవాళ ఏదో మనం ఉత్తర భారత జనతా పార్టీతో ఏదో అది చిన్న డెఫినెట్గా ఇబ్బంది ఉంది, ఆయన వాళ్ళు నిలదీయట్లేదని బాధ ఉంది. కానీ మాకు డెఫినెట్గా ఎవరిని ఆయన తక్కువ అంచనా చేయడానికి లేదు. ఆయన కూడా కంటిన్యూ అవుతారు, వెళ్ళిపోతారు మూసి. I don't think so అండి. ఎందుకన్నా పెద్ద ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు ఆయన కూడా అందరూ తెలుగు వాళ్ళు, తెలుగు వాళ్ళకి పోరాడే సత్తా ఉంది డెఫినెట్గా.
pawan kalyan
ఆయన ఈ I'm here to stay for next 25 years ఇచ్చారు కదండి. అందువలన ప్రాబబ్లీ ఆయన కంటిన్యూ అవుతారు అనుకున్నాను. మధ్యలో సినిమాలు చేయమని కోరతారు, మధ్యలో సినిమా చేస్తే బాగుంటుందండి ఎంటర్టైన్మెంట్, ఎందుకంటే ప్రజలకి అది రిక్వైర్డ్ కూడా. ఆయన కావాలని కోరుకునేవాళ్ళు. సినిమా నటుగానే ఆయన అభిమానించారు తప్పితే ఆయన సోషల్ సర్వీస్ చూసేసి అభిమానించిన వాళ్ళు చాలా తక్కువ అండి. ఆయన కమిట్మెంట్ ఉంది, ఇంటర్నల్గా ఆయనకి అంతర్లీనంగా ఆయన కమిట్మెంట్ ఉంది. I'm not denying that. ఆయన మొదట ఏదో ఉదాహరణ, డెఫినెట్గా ఉదాహరణ 2-3 సమస్యల మీద మాట్లాడారు, అడిగలు కూర్చున్నారు, కొంత టీమ్స్ పంపించారు. బట్ ఆ సినిమా నటుడిగా ఆయనకి గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి కాబట్టి మధ్యలో సినిమా చేస్తే లాస్ ఏం లేదండి. ఎన్టీ రామారావు గారు చేశారు, ముఖ్యమంత్రి ఉండి మహర్షి విశ్వామిత్ర చేశారు, తప్పే లేదు. I think wrong that.